దేవుని సేవ కోసం జీవితాంతం శ్రమించాలి అని ఫ్రాన్సిస్ జేవియర్ గారు నిర్ణయించుకున్నప్పుడు వీరితో పాటుగా దేవుని సేవ ఇష్టపడే మరో 5 యువకుల్ని కూడా ఇగ్నేషియస్ లయోలా గారు తన బృందంలో చేర్చుకున్నారు. వారంతా ఈ లోక ఆశలను విడిచిపెడుతున్నట్లు గుర్తుగా ఒక నిలువుటంగీని ధరించి చేతిలో ఒక కర్ర పట్టుకున్నారు. ఒకరోజు ఉదయం ప్యారిస్ నగరం బయట ఉన్నటువంటి కొండపైకి వెళ్లి అక్కడ దేవాలయంలో వీరంతా ప్రార్థన చేసుకున్నారు. పేదరికము, పవిత్రత, బ్రహ్మచర్య అనే దీక్షలను జీవితాంతం పాటిస్తామని, దేవుని సేవ, ప్రజల సేవ చేస్తాము అని దీక్ష తీసుకున్నారు. ఈ విధంగా క్రీస్తు శకం 1534లో ఈ 7 బృందంతో కలిసి జేసు సభకు పునాది వేశారు. కొంతకాలమైనాక ఇగ్నేషియస్ లయోలా గారు, ఫ్రాన్సిస్ జేవియర్ గారు మరియు వారి సహచరులందరూ కలిసి కాలినడకన రోమ్ నగరానికి వెళ్లి పోపు గారిని కలిసి వారి యొక్క సభ నియమావళిని సమర్పించి ఆమోదం పొందారు. ఆనాటి మూడో పాల్ పోపు గారు వారంతా గురువులవడానికి అనుమతించారు. ఫ్రాన్సిస్ జేవియర్ గారు 1537 ఆగస్టు 15న వెన్నీస్ నగరంలో తన 31వ సంవత్సరంలో పరిశుద్ధ గురువుగా అభిషేకించబడ్డారు. వారు ప్రథమ దివ్య బలి పూజ సమర్పించినప్పుడు ఆనందంతో కళ్ళు చెమ్మగిల్లాయి. ఆయన గురువుగా అభిషేకించబడిన తర్వాత ఆసుపత్రిలో రోగులకు ఎన్నో సంవత్సరాలు సేవ చేశారు. తర్వాత ఇగ్నేషియస్ లయోలా గారి యొక్క కోరిక మేరకు భారతదేశం వచ్చి వెనలేని సేవ చేసి భారతదేశంలో 1,00,000 మందిని క్రైస్తవులుగా మార్చి భారతదేశ పాలక పునీతుడిగా చరిత్రలో నిలిచిపోయారు.